అయినా బేదు నైకో పోలే.
అంటే అందరికీ గుర్తింపు,
ఎస్పీ క్లోజ్ చేశారు, ఎంక్వైరీ చేసి మళ్ళీ ఓపెన్ చేశారు.
నైట్ వచ్చాను.
ఒరిస్సాలో వాళ్ళు ఫోన్ చేశారు. ఎవరు అంటే పారి
సార్ ఇక్కడ ఇక్కడ.
ఇక్కడేనా?
అనిల్ భాయ్ రండి. హలో హలో అనిల్ అన్న సార్.
ఈరోజు
Wait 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 sir sir sir.
Collector గారిని గౌరవ కన్వీనర్ గారు, జిల్లా మాజీ మంత్రి గారు, నేను మాట్లాడటం జరిగింది. వాస్తవంగా రైతులకు సంబంధించి ఎరువులు డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, ఏది వచ్చినా సొసైటీ పరంగా వస్తేనేమో 250కి పార్టీలు చూసి పార్టీ పరంగా ఇస్తున్నారు. అదే రైతులకి అదే వైసీపీ అని ముద్రేసి వీళ్ళకైతే 350, 400 రూపాయలు యూరియా బస్తా చెబుతున్నారు. ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. పార్టీలు చూడకుండా రైతుకి పార్టీ అంటే రైతులందరికీ ఎరువులు సప్లై చేయాలి ఈ ప్రభుత్వం. రైతుల ముఖాన కూడా ఈ పార్టీలు పులిమి రైతులకు అన్యాయం జరుగుతుందనే పరిస్థితి గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కలెక్టర్ గారికి తెలియపరచడం జరిగింది. దాంట్లో మా కన్వీనర్ గారు చెప్పాడు, వివరంగా కూడా చెప్పాడు. ఇది వాస్తవంగా జిల్లా ప్రెసిడెంట్ గారు చెప్పిన మాటల్లో వాస్తవం ఉందనే విధంగా వారు కూడా భావిస్తూ కంపల్సరిగా మేము దానికి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అందువల్ల రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని విధాల మంచి జరగాలని ఆనాడు మా ప్రభుత్వం పరిపాలన చేశాం. మేము ఎక్కడ పార్టీలు చూడాల, ఎక్కడ కులాలు చూడాల, ఎక్కడ మతాలు చూడాల, ఎక్కడ పెన్షన్ ఇచ్చే కాడ కూడా ఎక్కడ కులాలు చూడాల, ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి మేము ఇవ్వటం జరిగింది. ఈరోజు అలా కాకుండా దుర్మార్గపు పాలన చేస్తున్నటువంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నటువంటి వీళ్ళకి ఇప్పుడైనా రైతుల పక్షానన్నా అది కూడా రైతులకు కూడా అన్యాయం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపితే ఎలా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రైతులకు ఎరువులు పూర్తి స్థాయిలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకొకటండి, రైతు ఇవాళ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఏ పంట వేసుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఏ పంట వేసుకుంటే పొగాకుంది, మిమ్మల్ని ఎవరు ఏమన్నారయ్యా అని అంటే దెబ్బలో వేశారు, పొగాకుని దెబ్బలో వేసుకున్నారు. అదేవిధంగా కందులు ఉన్నాయి, అది గిట్టుబాటు ధర లేదు. మరి దాని బదులు మరి మీరు తీసుకుంటారా లేదా రైతు భరోసా నుంచి కొనుగోలు చేయట్లా. ధాన్యం ఉంది, 1300కే ఇస్తామని అంటున్నారు బీపీటీ, మరి అది 2400కు కొన్నారు వైసీపీ ఉన్నప్పుడు. ఇవన్నీ కూడా రైతులకి క్లారిటీ, మీరు కొంటారా కొనరా? ఇందులో కూడా రైతులు అందరినీ ఒకే విధంగా చూస్తారా, పార్టీలు పులుగుతారా? ఇది ఒకసారి గమనించాల్సిన అవసరం ఉందని మేము ఈ ప్రభుత్వాన్ని ఈ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రైతులు పడుతున్న కష్టాలను చూసి వాళ్ళ తరపున నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ డిస్టిక్లో కలెక్టర్ గారిని కావడం జరిగింది. దీనికి చేసిన మన డిస్టిక్ వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్ రజనీ గారు, వినుకొండ ఇన్ఛార్జ్ బ్రహ్మనాయుడు గారు, మరి నేను కలెక్టర్ గారిని కలిసి రైతుల తరపున వాళ్ళ గురించి వాళ్ళ పడుతున్న బాధను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు, గత ప్రభుత్వంలో జగనన్న ఉన్నప్పుడు ఆయన ప్రతి రైతుకి రైతు భరోసా కింద 13,500 ఇవ్వడం జరిగింది. దానికి మొన్న ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే 7,000 కాకుండా వీళ్ళు 20,000 ఇస్తున్నారు. 6,500 కాకుండా 20,000, మొత్తం 20,500 ఇస్తా అన్నారు. గత సంవత్సరం ఒక పైసా కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం తూతు మంత్రంగా ఆయన పైనుంచి వచ్చిన డబ్బు ఇక్కడ ఇది కలిపి 7,000 ఇచ్చారు. సుమారు మిగతా అంతా విడతలు విడతలుగా ఇస్తామని చెప్తున్నారు. పోయిన సంవత్సరం అయితే పూర్తిగా మింగేశారు, అది ఎగ్గొట్టేశారు. వాళ్ళ పడుతున్న బాధలు చూస్తూ కూడా ఏం తెలియనట్టు ఉంటున్నారు. మీరు చూశారు, పోయిన గవర్నమెంట్లో 27,000 ఉన్న కింటా ఇప్పుడు 10,000 కూడా రావటం వాళ్ళకి మిర్చి. అలానే పొగాకు రైతులు కూడా అంతే ఉంది. మొన్న మామిడికాయలు అయితే రోడ్డు మీద పడేశారు, రైతులు పడేసుకున్నారు. టమాటాలు కాలువలో పడేస్తున్నారు. వాళ్ళు పడుతున్న ఇబ్బందులు జనం అంతా చూస్తూనే ఉన్నారు. వాళ్ళ ఆలోచన ఎట్లా ఉందంటే, ఆవునిచ్చిన పాలిచ్చే ఆవుని కాదని పాడబోసే దున్నపోతుని తెచ్చి పెట్టినట్టు ఉంది. ప్రజల ఆలోచన ఇప్పుడు అంతే ఉంది. ఈ ప్రభుత్వం గురించి, కూటమి ప్రభుత్వం గురించి వాళ్ళ ఆలోచన అంత దారుణంగా ఉంది. మీరు చూస్తుంటే చంద్రబాబు గారు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ 6 అన్నీ పూర్తిగా గాలికి వదిలేసి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ దృష్టి అంతా రెడ్ బుక్ మీద పెట్టారు. ఏ పార్టీకి కార్యకర్తను ఎట్లా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎట్లా భయపెట్టాలి, వాళ్ళని పార్టీకి దూరం చేయాలి, వాళ్ళని బయటికి రాకుండా చేయాలి, వాళ్ళ నాయకుల్ని ఉద్దేశించి వాళ్ళని టార్గెట్ చేసుకుంటే వాళ్ళని ఏ రకంగా ఎంతమంది జైల్లో పెట్టాలి, జైల్లో నుంచి ఒకరితో ఒకరిని ఎట్లా మారుస్తుండాలి, స్టేషన్ మారుస్తుండాలి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ ప్రజలు రాకుండా అడ్డుకోవటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ప్రజలు ఎవరన్నా వెళ్తే అక్కడికి వెళ్ళిన నాయకుల మీద కేసులు పెట్టడం మనం చూస్తున్నాం. సత్తెనపల్లి జరిగిన దానికి విజయవాడ నుంచి వస్తున్న మన అవినాష్ గారు కూడా కేసులు పెట్టారు. ఇక్కడ ఆయన అక్కడి నుంచి వచ్చడానికి ఇక్కడ ఎందుకు జనాల్ని పోగు చేశారని చెప్పి కేసులు పెట్టారు. ఏదో రకంగా వాళ్ళని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడమే ఇదే ఆలోచనలో ఉన్నారు. కానీ రైతులకి ఇంత నష్టం జరుగుతుంది, వాళ్ళకి ఏం చేయాలని ఆలోచన లేదు. ప్రస్తుతం యూరియా సరిపోయే యూరియా రావట్లేదు. ఇచ్చిన యూరియాని కూడా సగం వాళ్ళ టీడీపీ వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకే ఇచ్చుకొని వైసీపీ అనే ముద్ర ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే దాన్ని బ్లాక్లో అమ్ముతున్నారు. అంత దారుణంగా ఉంది ప్రభుత్వం. ఈ సమాచారం మొత్తం మనం ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారికి తెలియడం జరిగింది. ఆయన దృష్టికి అన్ని తీసుకెళ్ళాము. ఆయన కూడా స్పందించి తప్పనిసరిగా టీంలేసి అన్నీ చెకింగ్ చేస్తున్నారు, తగిన యాక్షన్ తీసుకుంటున్నారు. మేము అడిగేది ఒకటే, రైతుల్ని రైతులుగా చూడండి, పార్టీ ముద్ర వాళ్ళకి, వాళ్ళ రంగు పార్టీ రంగు వాళ్ళకి వేయద్దని అడుగుతున్నాము. దయచేసి రైతుల్ని వాళ్ళ కష్టానికి వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగిన న్యాయం చేయమని కోరుతున్నాము.
ఈ సమాజానికి వెన్నుముక రైతు. ఈరోజు రైతును కూడా మోసం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఏం చెప్పాడండి చంద్రబాబు నాయుడు? జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తున్నప్పుడు 13,500 రూపాయలు సంవత్సరానికి ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారి వాదన విని ఆయన ఇస్తుంది 7,500, సెంట్రల్ గవర్నమెంట్ 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. ఆయన కలిపి 7,500, 13,500 రూపాయలు ఇస్తున్నారు. కానీ మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది పక్కన పెట్టి మేమే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి 4 సంవత్సరాలే 12,500 రూపాయలు ఇస్తానన్నాడు. కానీ ఆ తర్వాత లేదు 5 సంవత్సరాలు ఇస్తాను, 13,500 రూపాయలు సంవత్సరానికి 5 సంవత్సరాలు ఇస్తానని చెప్పి 67,500 రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చాడు? 53 లక్షల మందికి రాష్ట్రంలో రైతులకు ఇచ్చాడు. మొత్తం కూడా కలిపితే రైతులకు ఆయన ఇచ్చిన టోటల్ అమౌంట్ చూస్తే 5 సంవత్సరాల్లో 33,485 కోట్ల రూపాయలు రైతులకి తమ అకౌంట్లో నేరుగా వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? కేంద్ర ప్రభుత్వం సంబంధం లేకుండా నేను 20,000 ఇస్తానన్న వ్యక్తి ఇవాళ పోయిన సంవత్సరం, గత సంవత్సరం ఎగరగొట్టేశాడు, పెట్టుబడి సహాయం లేదు. ఈరోజు ఈ సంవత్సరం కేవలం 7,000 రూపాయలు అకౌంట్లో వేసాడు. అది కూడా 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేస్తే 5,000 రూపాయలు ఈయన వేసి 7,000 రూపాయలు ఈ సంవత్సరానికి. మళ్ళీ అందులో కూడా రైతులకి కోత. రైతులు గతంలో 53 లక్షలు ఇస్తే ఇప్పుడు కేవలం 46 లక్షల చిల్లర, అంటే 7 లక్షల మంది రైతులకి ఈరోజు ఎగనామ పెట్టే కార్యక్రమం చేశాడు నిన్న అన్నదాత సుఖీభవ. అవునులే, వ్యవసాయం దండగన్న వ్యక్తికి ఈరోజు రైతుల మీద ఎలా ప్రేమ ఉంటుంది? ఆయన మనసులో మాట కూడా చెప్పాడు నిన్న దర్శిలో ఇస్తూ, నేనున్నంత వరకు రైతులకు భరోసా లేదు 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 అని 10 సార్లు చెప్పాడు. అంటే ఆయన మనసులో ఉన్న మాట బయటికి చెప్పాడు ఈరోజు. రైతులంటే ఇప్పుడు కాదు, ఎప్పుడూ చంద్రబాబు నాయుడు కోపం, ద్వేషం. ఆయన అంతా పరిశ్రమలు రావాలి, ఇండస్ట్రియలైజేషన్ జరగాలి, రైతులు అనేవాడు రైతు వ్యవసాయం చేస్తే లాభం రాదు దండగా అని చెప్పి మాట్లాడే వ్యక్తి. అంటే రైతుల మీద ఎటువంటి ప్రేమ లేదు ఈ ప్రభుత్వానికి.
పోయినసారి అంతే బేషరతుగా రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. 87,000 కోట్లుంటే 15,000 కోట్లు ఇచ్చి నేను ఇవ్వలేనని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పకుండా ఈ రాష్ట్రంలో దాదాపు 33,000 కోట్ల రూపాయలు రైతులకు వేశాడు. ఎవరు బాగా చేశారు, మేలు చేశారు? రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాం ప్రతి గ్రామంలో కూడా. ఈ రాష్ట్రంలో సుమారు 10,000 రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి రైతుకి గట్టు దగ్గర విత్తనాలు, ఎరువులు, పెట్టుబడి సహాయం అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు ఏ పంట వేసుకోవాలో తెలియదు, ఒక్క పంట పండించిన పంట గిట్టుబాటు లేదు, రైతులు ఇవాళ అప్పుల్లో ఉన్నారు, రైతులకు పెట్టుబడి చేయడానికి ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు. ఈరోజు సమాజంలో, ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక ఇబ్బందులతో గురై ఈరోజు రైతులకు పెట్టుబడి సాయం చేయడానికి కూడా ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రైతుకు మేలు చేయాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. నేను చెప్తా ఉన్నాను, ఈ దేశంలో మొట్టమొదటిసారి పెట్టుబడి సహాయాన్ని అనే కార్యక్రమాన్ని రైతు భరోసా రూపంలో ప్రారంభించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాతే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల సహాయం అందించింది. అప్పుడు దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఈ అంశాన్ని తీసుకొచ్చారు. స్వర్గీయ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేస్తే రైతులకు పెట్టుబడి సహాయం చేసింది ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు మోసాల మీద మోసాలు చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతాను, ప్రస్తుతం రైతులు ఇవాళ ఇబ్బంది పడుతున్నారు, యూరియా లేదని చెప్పి ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు యూరియా లేదని చెప్పి రైతులు కేవలం 10 బస్తాలు కావాలంటే 2 బస్తాలు తీసుకెళ్ళండి అని చెప్పే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ముందు జాగ్రత్తగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు యూరియా మనకి పల్నాడు జిల్లాకు సంబంధించి ఖరీఫ్కి రబీ సీజన్కి మొత్తం కలిపితే 1,20,540 టన్నులు అవసరమైతే రైతులకి ఇవాళ ఇప్పుడు దాకా వీళ్ళు సమకూర్చింది 23,142 టన్నులు మాత్రమే. అంటే రబీ తీసేసేయండి, కేవలం ఖరీఫ్ తీసుకున్నా సుమారు 75,000 టన్నులు అవసరం. ఈ 75,000 టన్నులకు గాను వీళ్ళు చేసింది 23,142 టన్నులు మాత్రమే ఈరోజు అందుబాటులో ఉంది. ఇప్పటికైనా మేలుకోవాలి వ్యవసాయ అధికారులు, కలెక్టర్ గారు, ఈ ప్రభుత్వం మేలుకొని దయచేసి ఈ మిగిలిన 50,000 టన్నులు ఈరోజు యూరియా ఏదైతే రైతులకు కావాల్సింది, ఎందుకంటే ఈరోజు నీళ్లు ఇచ్చారు, సాగర్ నీళ్లు, ఇవాళ వ్యవసాయం పనులు మొదలైనవి, నారుమళ్ళు పోస్తున్నారు. ఒక్కసారి నాట్లు వేసే కార్యక్రమం ఉంటే రైతులందరూ కూడా ఈరోజు ఈ యూరియా కోసం రోడ్లమ్మటి తిరిగి క్యూ లైన్లో నిల్చోవాల్సిన పరిస్థితి. మొన్నే చూసాం, సామర్లకోటలో, కాకినాడ సామర్లకోటలో రైతులందరూ కూడా క్యూ లైన్లో నించొని ఈరోజు ఆర్తనాదాలు, వాళ్ళ బాధలు, కష్టాలు ఈరోజు చెప్పుకుంటున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని చెప్పి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ముందే ఈరోజు కలెక్టర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. అట్లానే డిఏపి దాదాపు 51,883 టన్నులు పల్నాడు జిల్లాలో అవసరమైతే ఇప్పటి వరకు 9,337 టన్నులు మాత్రమే ఈరోజు సేకరించడం జరిగింది. కాబట్టి దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాంప్లెక్స్ ఎరువులు దాదాపు 3,51,765 టన్నులు అవసరమైతే ఇప్పటి వరకు పల్నాడు జిల్లాలో కేవలం 67,169 టన్నులు మాత్రమే ఈరోజు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మొద్దు నిద్ర వదిలి అధికారులు, ప్రభుత్వం మేలుకొని రైతులకి, కనీసం రైతులకైనా మంచి చేసే కార్యక్రమం చేయండి. ఎలాగూ ఈరోజు విద్యార్థులు వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళు వదులుకున్నారు. ఇవాళ వాళ్ళ పేపర్లోనే వచ్చినాయి, దాదాపు 600 మంది విద్యార్థులు ఇవాళ సర్టిఫికెట్లు ఇవ్వకపోతే వాళ్ళ భవిష్యత్తు పీజీలో జాయిన్ అవ్వకుండా వాళ్ళ ఇంటికి పోయే పరిస్థితి ఉంది. సో అది మెయిన్గా ఈ రైతుల మీద ఈరోజు మాట్లాడుతున్నాం. అట్లానే ముఖ్యమైన విషయం ఏంటంటే యూరియా వీళ్ళు అందుబాటులో ఉందంటారు కదా, ఇవాళ ప్రైవేట్ మార్కెట్లో దాదాపు బస్తా 380 రూపాయలకు అమ్ముతా ఉన్నారు. ఇవాళ సొసైటీల్లో, అంటే ప్రభుత్వం ఇచ్చే సొసైటీల్లో 250 రూపాయలకు వస్తుంది. అంటే 130 రూపాయలు తేడా ఉంది ఒక్కో బస్తాకి. ఏది బయట బ్లాక్లో అమ్ముతున్నారు ఇవాళ. నేను అది చెప్తా ఉన్నాను, దయచేసి రైతు అనేవాడు బ్లాక్లో కొనుక్కోకుండా వాళ్ళకి సబ్సిడైజ్డ్ రేట్లో ఈ ప్రభుత్వం అందజేయాలి. ఏదైతే ఉందో మొత్తాన్ని అందజేసే కార్యక్రమం చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే సొసైటీలో కూడా చూస్తే వీడు తెలుగుదేశం పార్టీయా, ఈ రైతుకి ఇవ్వండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతనికి ఇవ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు సొసైటీలో. ఎందుకంటే వాళ్ళంతా కూడా 3 మ్యాన్ కమిటీ ఏర్పాటు చేసుకున్నారు ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మా పార్టీ చేసుకోవాలని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళకి మాత్రమే యూరియా కానీ డిఏపి కానీ సొసైటీలో ఇస్తున్నారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే దయచేసి రైతు అనేవాడికి పార్టీలు పులవకుండా, పార్టీలు ముద్ర వేయకుండా, రైతు అనేవాడు ఎవరైనా రైతే, ఏ పార్టీకి సంబంధించిన వాడైనా. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, రైతు అనేవాడు పాస్బుక్ తీసుకొచ్చి ఇన్ని ఎకరాలను ఉంటే అన్ని ఎకరాలకు సంబంధించిన ఎరువుల్ని మీరు దయచేసి ఇవ్వాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఖచ్చితంగా పార్టీలు ముద్ర వేయకుండా అందరికీ సమానంగా ఇవ్వాలి, సమానంగా అందజేయాలని చెప్పి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలెక్టర్ గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా రైతులకు అన్యాయం జరిగితే రోడ్డు మీదకి వచ్చే కార్యక్రమం ఉంటుంది. ఒకసారి చెప్తా ఉన్నాం, మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏమైందో పొదిల్లో చూసాం, ఇవాళ చిత్తూరులో చూసాం, మరొక్కసారి అదే సత్తెనపల్లి రెంటపాడులో చూసాం. మరొక్కసారి ఈ రైతుల విషయం మీద రోడ్డుకి ఎక్కించే కార్యక్రమం చేయగాకండి, ముందే మేల్కొని మీరందరూ కూడా ఈరోజు రైతులకు మేలు చేసే కార్యక్రమం చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఏదైతే ఉందో అది సరిగా ఇవ్వకపోవడంతో ఆ కొరత ఏదైతే ఉందో దానివల్ల ప్రైవేట్ వాళ్ళు అంటే చాలా ఎక్కువ రేటుకి, అంటే జనరల్గా ఉండే ధర కన్నా ఒక 100 150 పెంచి మరి ఈరోజు రైతులకు ఇస్తున్నటువంటి పరిస్థితి. అటు ప్రైవేట్ దాంట్లో ఇబ్బంది పడుతున్నారు, గవర్నమెంట్ నుంచి అందాల్సినటువంటి సరిపడా యూరియా అందక అనేక ఇబ్బందులు ఈరోజు రైతన్నలందరూ కూడా పడుతున్నటువంటి విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి మేమంతా కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మరి మనకేదైతే నంబర్స్ డిస్ట్రిక్ట్ నుంచి ఇస్తున్నారో ఇందాక మా గోపిరెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. మనం చూసినట్టయితే మనకున్నటువంటి మన పల్నాడు జిల్లాలో కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ కన్నా సగానికి తక్కువ మరి అధికారులు చెప్తున్నటువంటి నంబర్లు అందుబాటులో ఉన్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే సగానికన్నా తక్కువ ఉందంటే ఒక్కసారి ఆలోచన చేయండి, మరి ఈ మూడొంతులు కావాల్సినటువంటి యూరియా మరి రైతన్నలకు మరి ఎక్కడి నుంచి ఫుల్ఫిల్ చేస్తారు? ఈ ఉన్నటువంటి యూరియా కూడా ఎలా ఇస్తున్నారు, ఎక్కడెక్కడ అందుబాటులో ఉంది, అది ఏమాత్రం కూడా ప్రజలకు ఎస్పెషల్లీ రైతన్నలకు అనేక వివక్షలు చూపిస్తున్నారు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి తొందరలో ఒక agricultural district review board meeting ఒకటి కాల్ఫర్ చేసి దానివల్ల ఒక్కసారి ఆ రివ్యూ కండక్ట్ చేస్తే అసలు ఎంత అందుబాటులో ఉంది యాక్చువల్గా ఇవ్వటంలో, గ్రామ గ్రామాన ఇచ్చేందుకు అవగాహన పెంచడము, గ్రామంలో ఏ విధంగా వాళ్ళకి అందుబాటులోకి తీస్తారు, ఎప్పుడు ఏ క్రమంలో ఎలా ఇస్తారనేటువంటి అంశాన్ని కూడా స్పష్టం చేయమని చెప్పి ఈరోజు మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత మీరు చూసినట్టయితే ఇకపోతే ఇంతవరకు కూడా ఈ అగ్రికల్చర్ బోర్డు కూడా ఫామ్ చేయనటువంటి విషయాన్ని కూడా మనకి ఇప్పుడు తెలుస్తూ ఉంది. మరి ఈ బోర్డుని ఫామ్ చేయడం వల్ల మరింతగా రైతుల సమస్యలు నేరుగా వాళ్ళకి అర్థమవుతుంది, అధికారులకు కూడా మరి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఎంత ఇస్తే బాగుంటుంది, ఎలా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనే స్పష్టత వస్తుంది. కాబట్టి వాళ్ళది తొందరగా ఫామ్ చేసి చేయడం వల్ల జిల్లా రైతులకు మేలు జరుగుతుందని మేము మనస్ఫూర్తిగా కూడా మేము భావిస్తూ ఉన్నాము. మీరు చూసినట్టయితే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనము రైతు భరోసా ఇస్తామని చెప్పిన దానికన్నా కూడా 1000 పెంచి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 13,500 చొప్పున రైతన్నలకు రైతు భరోసా అని చెప్పి మరి జగనన్న హయాంలో గొప్పగా 5 ఏళ్లు ఇవ్వటం జరిగింది. వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్క చిన్నకారు రైతు దగ్గర నుంచి ప్రతి ఒక్క సన్నకారు రైతు, చిన్నకారు రైతు, ప్రతి ఒక్క రైతుకు కూడా అర్హుడైన ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు భరోసా వచ్చేలాగా వాళ్ళకు అందేలాగా చర్యలు చేపట్టాం. మరి ఈ రోజున చూస్తున్నట్టయితే ఏదైతే రైతులకు సూపర్ 6లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో పంట సాయం చేస్తామని పంట వేసుకునే ముందు, మరి ఆ సాయం గురించి ఎక్కడ కూడా స్పష్టత లేదు. మరి చాలా మందిని కూడా వాళ్ళు ఎలిజిబుల్ అయినప్పటికీ కూడా ఏవో రకరకాల వివక్షలు చూపించి, కారణాలు చూపించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఇలాంటి కారణాలతో మరి ఎలిజిబుల్ అయినటువంటి వారికి కూడా ఈరోజు ఎలిజిబుల్ కాదని స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఎవరు ఎలిజిబుల్ అవుతున్నారు అనేది కూడా స్పష్టం చేయాలి. ఎందుకు వీళ్ళు ఎలిజిబుల్ కావట్లేదు, ఈ రైతన్నులు ఎందుకు ఎలిజిబుల్ కావట్లేదు అనేది కూడా గ్రామాల్లో స్పష్టం చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఈ రోజున కౌలు రైతులకు కూడా అసలు కౌలు రైతులకు అసలు పూర్తిగా అన్యాయం జరుగుతుందనే చెప్పాలి. మనం గతంలో చూసుకున్నాము, రైతు భరోసా టైంకి వచ్చేది, ఇన్పుట్ సబ్సిడీ టైంకి వచ్చేది, ఏదైనా పంట నష్టం జరిగేదన్నా ఉంటే కూడా అవి కూడా ఇమీడియట్గా అధికారులు ఆ డేటా అంతా సేకరించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా మేము ఏదైనా సిఫార్సు చేస్తే కూడా ఇమీడియట్గా వాటిని వచ్చి వెరిఫై చేసుకుని ఇమీడియట్గా ఇచ్చేటువంటి కార్యక్రమం వార్ ఫుటింగ్ బేసిస్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకు ఇచ్చే దాంట్లో, రైతులకు న్యాయం చేసే దాంట్లో పనిచేసిందని గర్వంగా చెప్తా ఉన్నాం. మరి అదే చూస్తే ఈ రోజున ఇప్పుడున్నటువంటి పరిస్థితి, ఈ రోజు రైతన్న గూడు ఎలా ఉందంటే ఆయన బాధ వర్ణనితం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తా ఉన్నాము. అదే మన పల్నాడు జిల్లాలో చూడండి, ఒకే రోజున చిలకలూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలో ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అదే రోజు వినుకొండ నియోజకవర్గంలో ఇంకో రైతు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే జిల్లాలో మనం చూస్తే పల్నాడు జిల్లాలో ముగ్గురు రైతులు ఒకే రోజు ఆత్మహత్య చేసుకుంటే ఈ రోజు కూడా ఈ ప్రభుత్వానికి కనిపించలేదు. కనీసం ఆ కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కనీసం ఏ రాజకీయ నాయకుడు కూడా వాళ్ళని పలకరించేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఏవో ఆర్భాటాలు, ఏవో చెప్తున్నారు, ఏవో చేస్తున్నామంటున్నారు, కానీ వాళ్ళకే స్పష్టత లేదు. అలాంటి పరిస్థితిలో ఈరోజు రైతాంగం ఉంది. అంటే ఈరోజు రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. ఆ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతుకు కూడా ఈరోజు కనీసం పలకరిద్దామని అటు అధికారుల వైపు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా పట్టట్లేదని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం. నిన్న దర్శిలో చంద్రబాబు నాయుడు గారు పత్తికి ధర లేదు, పొగాకు రైతులు పిడుగురాళ్ళలో ఎప్పుడు లేదు, మన జిల్లాలోనే రోడెక్కారు. గవర్నమెంట్కి వచ్చిన ఓ సంవత్సరం తర్వాత రోడెక్కారంటే ఒకసారి ఈ ప్రభుత్వం మీద రైతన్నలకు ఉన్నటువంటి ఎంత వ్యతిరేకత ఉందో, రైతన్నలకు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనకు స్పష్టమవుతా ఉంది. ఈరోజు నేను చెప్పినట్టుగా ఇందాక పొగాకు రైతులకు ధర లేదు, మిర్చి రైతులకు ధర లేదు, పత్తి రైతులకు ధర లేదు, మామిడి రైతులకు ధర లేదు. ఏ పంట చూసినా, ఏ రంగం చూసినా, ఆక్వా రంగం చూసుకున్నా, ఎవరు ఏ విధంగా చూసుకున్నా కూడా ఎక్కడా కూడా ధర లేదు. అన్యాయం అయిపోతున్నారు రైతులు. ఈ రోజున చూస్తుంటే అప్పుల బాధలు, అప్పులు చిక్కుకొని అప్పులు చేస్తూ ఈరోజు ఆత్మహత్యల బాట పడుతున్నారు రైతులు. చంద్రబాబు నాయుడు గారు మేము స్పష్టంగా ఒకటే కోరుతా ఉన్నాము, ఈ రైతన్నలని కాపాడండి, ఈ రైతన్నలకు సాయం చేయండి, ఈ రైతన్నలకు అండగా ఉండండి, ఈ రైతన్నల పట్ల వివక్ష చూపొద్దు, రైతన్నని రైతన్నలా చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు అని ఒక ట్యాగ్ వేసి వాళ్ళకు వివక్ష చూపించొద్దు అని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇదదు ఈ ఒక్క రంగమే కాదు, అన్ని రంగాల్లో వివక్ష చూపిస్తా ఉన్నారు, అందరినీ మోసం చేస్తా ఉన్నారు. ఆడబిడ్డని ఇదని ఆడబిడ్డల్ని మోసం చేస్తున్నారు. ఫ్రీ బస్ అని ఫ్రీ బస్ లేదు, ఏమీ లేదు. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, అవి కూడా లేవు. నిరుద్యోగ భృతి అన్నారు, A1 అంటే ఈ P4 అని చెప్పి అటు ఇటు లింక్ చేసామని చెప్పి జనాల్ని కన్ఫ్యూజ్ చేసి అయిపోయిందని చెప్పి మీకు మీరు అనుకొని చప్పట్లు కొట్టుకుంటే కాదు. రైతన్నలకు న్యాయం చేయండి, మహిళలకు న్యాయం చేయండి, విద్యార్థులకు న్యాయం చేయండి, ఆరోగ్య రంగానికి న్యాయం చేయండి, పిల్లల చదువులకు సంబంధించి న్యాయం చేయండి, ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి. మీరు ఇచ్చినటువంటి మాట మీద మీరు నిలబడండి అని చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చినటువంటి C46 హామీల మీద, మీరు చెప్పినటువంటి మాటల మీద నిలబడి ప్రజలకు మేలు చేయండి, సాయం చేయండి. మరీ ముఖ్యంగా ఈ రోజైతే మేము రైతుల్ని ఆదుకోండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వము మేలుకొని రైతన్నల విషయంలో ఒక సరైన ఆలోచన చెయ్యాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు రైతన్నల విషయంలో శ్రద్ధ చూపించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తూనే ఉందని స్పష్టం చేస్తా ఉన్నాం. Thank you.